తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలను నవంబర్ 28 నుండి డిసెంబర్ 6వ తేదీ వరకు వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు టీటీడీ ఈవో జె శ్యామలరావు చెప్పారు. తిరుచానూరులో అమ్మవారి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను ఈవో అధికారులతో కలిసి బుధవారం సాయంత్రం పరిశీలించారు. ఈ సందర్భంగా ఈవో మీడియాతో మాట్లాడుతూ టీటీడీలోని అన్ని విభాగాల సమన్వయంతో ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఇందులో భాగంగా ఆలయ పరిసరాల్లో చలువు పందిళ్లు, రంగోలీలు, క్యూలైన్లు, బ్యారికేడ్లు, అమ్మవారి ఆలయం, మాడవీధుల్లో శోభాయమానంగా విద్యుత్ అలంకరణలు చేపట్టామన్నారు. బ్రహ్మోత్సవాలను భక్తులు వీక్షించేందుకు వీలుగా తిరుచానూరు పరిసర ప్రాంతాలతో పాటు పద్మ పుష్కరిణికి నాలుగు వైపులా ఈసారి మొత్తం 20 ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశామన్నారు. పుష్కరిణిలో భక్తులు ప్రవేశించేందుకు, తిరిగి వెళ్లేందుకు వీలుగా గేట్లు, భక్తులకు అవసరమైన ప్రాంతాల్లో తాత్కాలిక మరుగుదొడ్లు, సైన్ బోర్డులు, రేడియో అండ్ బ్రాడ్కాస్టింగ్ ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తామన్నారు. పంచమీ తీర్థం సందర్భంగా డిసెంబర్ 5వ తేదీ సాయంత్రం నుండి భక్తులు వేచి ఉండేందుకు తిరుచానూరు పరిసర ప్రాంతాలైన ZP high school, Pudi road, Navajeevan, Tiruchanur gate వద్ద 4 హోల్డింగ్ పాయింట్లు ఏర్పాటు చేశామన్నారు. ఇందులో మొత్తం 120 కౌంటర్ల ద్వారా దాదాపు 50,000కు పైగా భక్తులకు త్రాగునీరు, బాదం పాలు, బిసిబేళబాత్, పెరుగన్నం, వెజిటబుల్ ఉప్మాతో పాటు ఈసారి అదనంగా చక్కెర పొంగలి కూడా అందించనున్నట్లు తెలియజేశారు. బ్రహ్మోత్సవాలకు విచ్చేసే భక్తులకు రోజుకు 10,000 మందికి సంప్రదాయబద్ధంగా అన్నం, పప్పు, సాంబారు, రసం, స్వీట్తో పాటు ఈసారి అదనంగా కర్రీని కూడా అన్నప్రసాద వితరణలో చేరుస్తామన్నారు. అమ్మవారి వాహన సేవలను ఎస్వీబీసీలో హెచ్డీ క్వాలిటీతో ప్రత్యక్ష ప్రసారాలతో పాటు ఎస్వీబీసీ ఆన్లైన్ రేడియో, యూట్యూబ్ ద్వారా కూడా ప్రసారాలు అందిస్తామన్నారు. అమ్మవారి వాహన సేవలో 7 రాష్ట్రాల నుండి కళా బృందాలు అలిపిరి నుండి తిరుచానూరు వరకు నిర్వహించే శ్రీ పద్మావతి అమ్మవారి సారె శోభాయాత్రలో 1000 మంది కళాకారులు పాల్గొంటున్నట్లు తెలిపారు. బ్రహ్మోత్సవాల్లో రోజుకు 300 మంది, పంచమీ తీర్థం రోజున 600 మంది పారిశుధ్య సిబ్బందిని నియమించినట్లు తెలిపారు. బ్రహ్మోత్సవాల్లో టీటీడీ భద్రతా సిబ్బంది, పోలీసులతో కలిపి 460 మంది, పంచమీ తీర్థం రోజుల 1500 మంది పోలీసులు, 600 మంది విజిలెన్స్ సిబ్బందితో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశామన్నారు. బ్రహ్మోత్సవాల రోజుల్లో 500 మంది, పంచమీ తీర్థం రోజు 1000 మంది శ్రీవారి సేవకులు, 200 మంది స్కౌట్స్ అండ్ గైడ్స్ భక్తులకు సేవలు అందిస్తారన్నారు. అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో చివరి రోజైన డిసెంబర్ 6వ తేదీ పంచమీ తీర్థం ఉత్సవాన్ని పురస్కరించుకుని తిరుమల శ్రీవారి ఆలయం నుంచి సారెను అమ్మవారికి సమర్పించడం ఆనవాయితీగా వస్తోందన్నారు. ఉదయం 10 గంటలకు అమ్మవారి ఉత్సవాలకు స్నపన తిరుమంజనం మొదలవుతుందని, మధ్యాహ్నం 12:15 మధ్య పద్మపుష్కరిణిలో పంచమీ తీర్థం చక్రస్నానం నిర్వహించనున్నట్లు ఈవో వివరించారు. ఈవో శ్యామలరావు వెంట JEO Veerabrahmam, CVSO Sridhar, CE Satyanarayana, SC Jagadeeswar Reddy, deputy EO Govindarajan, VGO Sadalakshmi, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో ఉదయం పూట 8 నుంచి 10 దాకా, రాత్రిపూట 7 గంటల నుంచి 9 గంటల దాకా వాహన సేవలు కూడా ఉంటాయి. అలాగే డిసెంబర్ 6వ తారీఖున పంచమి తీర్థం కూడా ఉంటుంది. ఆ రోజు విశేషంగా ఎక్కువ మంది భక్తులు వస్తారు. దానికి కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. రేపు రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు పట్టు వస్త్రాలు పద్మావతి అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అలాగే ఈ ఏర్పాటులో భాగంగా విద్యుత్ దీపాలంకరణ, దేవతామూర్తులు, అలాగే వివిధ రకాల విద్యుత్ దీపాలతో అలంకరణ దేవాలయానికి, అలాగే మాడవీధులు, అలాగే తిరుచానూరు Tirupati లో ముఖ్యమైన కూడళ్లలో చేయడం జరిగింది.